దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి మహేశ్వర, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే. మహావిష్ణువుతో సమానమైన దేవుడు, గంగతో సమానమైన తీర్థం, కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని అంటారు. ఈ మాసంలో వ్రతాలు, నోములతో పాటు దీపారాధనకు ఎంతో ప్రాధాన్యం ఉంది. కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణిమ కాబట్టి ఈ మాసాన్ని కార్తీక మాసం అని పిలుస్తారు. ఆశ్వయుజ అమావాస్య మర్నాడు అంటే కార్తీక మాస పౌర్ణమి నుంచి కార్తీక అమావాస్య వరకు కార్తీక మాసం ఉంటుంది. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక మాసంలో స్నానం, అర్చనం, వ్రతం, ఆరాధనం, దీపారాధనం, దానం మొదలైనవి నియమనిష్టలతో ఆచరించిన వారికి అక్షయ సంపదలు, సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి నదీ స్నానం చేయడం అత్యుత్తమం. నది లేకుంటే దగ్గరలోని జలాశయాలకు లేదా కనీసం బావి వద్దకు వెళ్ళి పవిత్ర స్నానం ఆచరించడం పుణ్యఫలప్రదం. పండుగ పరమార్థం భక్తి చైతన్యాన్ని అందించడంతో పాటు శారీరక ఆరోగ్యం, మానసిక వికాసం కలిగించడం. ప్రకృతిలో వచ్చే మార్పులకు అనుగుణంగా పండుగలు చేసుకోవడం ప్రత్యేకం. శరదృతువులో వచ్చే కార్తీక మాసం ఆధ్యాత్మికతను, జీవన వికాసాన్ని కలిగిస్తుంది. కార్తీక మాసాన్ని శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనదిగా పేర్కొంటారు. కాబట్టి వారిద్దరిలో ఎవరికి పూజలు చేసినా ఇద్దరూ సంతసిస్తారు. దేవుని సన్నిధిలో దీపాలు వెలిగించి కార్తీక పురాణం లేదా bhagavadgita, విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామావళి వంటి వాటిని ప్రతిరోజు పారాయణం చేయాలి. నెల రోజుల పాటు చేపట్టే దీపోత్సవం పుణ్యప్రదంగా భావిస్తారు. వర్షాలు తగ్గుముఖం పట్టి చలి పెరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా వచ్చే కార్తీక మాసంలో చేసే పూజలు ఆరోగ్యానికి మేలు చేకూరుస్తాయి. దీపం చీకట్లను దూరం చేస్తుంది. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానజ్యోతి అందిస్తుంది. పూర్వకాలంలో ఇప్పటి మాదిరిగా విద్యుత్ దీపాలు లేకపోవటం వలన గ్రామంతో పాటు మానవ సంచారం ఉందని తెలియడం కోసం దీపోత్సవం ప్రముఖ పాత్ర వహించేది. ఆలయాల్లో ప్రత్యేకంగా దీపస్తంభాలను ఏర్పాటు చేసేవారు. నిరంతరంగా దీపాలను వెలిగించేవారు. కార్తీకంలో ఆకాశ దీపాలను నువ్వుల నూనెతో వెలిగించడం తప్పనిసరి. సకల సంపదలు చేకూరుతాయని నమ్మకం. తులసి చెట్టును వరాలను ఇచ్చే మాతగా, లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కార్తీకంలో ఈ నెల రోజులు తులసి కోట వద్ద ఉదయం, సాయంత్రం దీపోత్సవం తప్పనిసరిగా ఉంటుంది. పౌర్ణమి రోజున తులసి కోటకు ప్రత్యేకంగా అలంకరణ చేస్తారు. తులసి నిరంతరంగా ప్రాణవాయువును అందిస్తుంది.
ఇంటి ప్రాంగణంలో ముఖ్యంగా ప్రధాన ద్వారం ఎదురుగా తులసి కోటను ఉంచుతారు. ఎలాంటి కాలుష్యపూరిత వాయువులను ఇంటిలోనికి రాకుండా ఇది నివారిస్తుంది. జలుబు, దగ్గు, జ్వరం, అలసట వంటి వ్యాధులను నివారిస్తుంది. రోజూ తులసి ఆకులను తీసుకుంటే అన్ని రకాల రోగాలు దూరం అవుతాయని నమ్ముతారు. మన సంస్కృతిలో అతి ముఖ్యమైన మాసం కార్తీక మాసం. ఈ మాసం విశిష్టతను కార్తీక పురాణంలో ఇలా చెప్పారు. దీపం ప్రాణదీపంగా, జీవనదీపంగా మారుతుంది. వేకువజామున నక్షత్రాలున్న సమయంలో నదీ స్నానం చేయడాన్ని దైవ స్నానం అంటారు. దీంతో శారీరక దోషాలు తొలగిపోతాయి. ఆవు నెయ్యితో కార్తీక దీపాన్ని వెలిగించడం ఎంతో మంచిది. విష్ణువు దరిద్రాలను దూరం చేసే దామోదరునిగా అవతరిస్తాడు. కార్తీక పూజలతో పరమాత్ముని తత్వం ప్రాముఖ్యం తెలుస్తుంది. కార్తీక మాసంలో ముఖ్యమైన వారం సోమవారం. ఈరోజు శివునికి అత్యంత ప్రీతికరం. ఈ రోజున వేకువజామునే లేచి స్నానాధికాలు ముగించుకుని శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసి పగలంతా ఉపవాసం ఉండాలి. సాయంత్ర సమయంలో నమకం, చమకం, పురుష, శ్రీ సూక్తాదులతో మహాదేవుడికి రుద్రాభిషేకం చేయాలి. నక్షత్ర దర్శనం తర్వాత శివాలయంలో శివుడిని దర్శించుకోవాలి. తర్వాత యథాశక్తిగా పేదలకు అన్నదానం చేయడం పుణ్యఫలదాయకం. కార్తీక సోమవారాల్లో భగవత్ప్రీతిగా చేసిన స్నానం, దానాలు, జపాలు, అభిషేకాల వల్ల వేల కొలది అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలితం లభిస్తుంది.